ఆదిన్ శ్రీసతి కొప్పుపై తల మీద చెయ్యేస్తాడు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై, ఆ పవిట కొంగు పట్టుకుంటాడు. నిన్న గజేంద్ర మోక్షణంలో చూశారుగా. అంశోత్తరీయంబుపై ఆ తల్లి యొక్క శరీరాన్ని తాకుతున్నప్పుడు ఆవిడ పరవశించిపోతుందట. ఏ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని అందరు అనుకుంటారో ఆ లక్ష్మీదేవి ఆయన స్పర్శకి పలకరిస్తుంది. కాబట్టి ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై అటువంటి తల్లి ఎవరుందో పాదాబ్జంబులపై కపోలతటిపై, కపోలతటి అంటే బుగ్గలు, కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే. కాబట్టి ఆ తల్లే అంత పరవశించిపోతుంది కదా, అటువంటి శ్రీ మహాలక్ష్మినే పరవశింపచేసే నూత్న మర్యాద పొందగలిగినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క చెయ్యి కింద నేను ఆయనకిచ్చేవాణ్ణి. ఏం భాగ్యం ఎవరైనా పొందారా? అటువంటి వాడొచ్చి అడిగితే ఇవ్వనన్నా. ఇప్పుడు ధనమే పోనివ్వండి, శరీరమే పోనివ్వండి, రాజ్యమే పోనివ్వండి, గీజ్యమే పోనివ్వండి, ఏది పోయినా పర్వాలేదు, ఇచ్చేస్తానంతే అన్నమాట తప్పనన్నాడు.